నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. అమరావతి రాజధానిలో మందడం నుండి అనంతవరం వైపు వెళ్ళే రోడ్డు విస్తరణ కార్యక్రమం, రోడ్డు పనులు మనం చూస్తున్నాం. అంటే E7 road N9 జంక్షన్లో ఈ విధంగా రోడ్డు విస్తరణ, పూడికతీత కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతున్నాయి చూడండి. ప్రస్తుత అసెంబ్లీ వెనక వైపుగా ఈ E7 road N9 junction వస్తుందన్నమాట. రాజధాని రెండో విడత భూ సమీకరణకి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. మరో 7 గ్రామాల్లో ఈ భూ సమీకరణకి ప్రణాళిక రూపొందన చేస్తున్నారు సిఆర్డీ అధికారులు. ఈ ప్రాంతంలో అంతర్జాతీయ విమానాశ్రయం, రైల్వే స్టేషన్ కొత్త కొత్త అంగులతో ఉండే విధంగా చేస్తారని చెప్తున్నారు. ఇందుకుగాను పల్నాడు జిల్లాలో అమరావతి మండలంలో 4 గ్రామాలు, గుంటూరు జిల్లాలో తుళ్ళూరు మండలంలో 3 గ్రామాలు, మొత్తం 7 గ్రామాలు అంటాయన్నమాట. అంటే అమరావతి మండలం నుండి పెద్దమద్దూరు, వైకుంఠపురం, ఎండ్రాయి, కర్లపూడి గ్రామాలు ఈ భూ సమీకరణకు శ్రీకారం చుట్టారనే చెప్పాలి. రైతులు కూడా గ్రామ సభల ద్వారా తీర్మానాలు చేశారు భూములు ఇవ్వటానికి. అదేవిధంగా తుళ్ళూరు మండలం వడ్డమాను గ్రామం, హరిశ్చంద్రపురం, పెద్దపురం గ్రామం నుండి రైతులు ముందుకొచ్చి సిఆర్డి వారికి భూములు ఇవ్వటానికి అనుమతులు ఇచ్చారన్నమాట. అనుమతి పత్రాలు ఇచ్చారు. ఈ దిశగా రెండో విడత ల్యాండ్ పూలింగ్ విధానాన్ని ప్రారంభిస్తున్నారు సిఆర్డి అధికారులు. దాదాపుగా ఒక 40,000 ఎకరాలు తీసుకుంటారని ఒక అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం 16,000 ఎకరాలు అవసరమని తాత్కాలికంగా నిర్ణయించారు. 7 గ్రామాల్లో 16,000 ఎకరాలని సేకరిస్తారన్నమాట. తుళ్ళూరు మండలం, అమరావతి మండలం నుంచి 7 గ్రామాల పరిధిలో. ఈ దిశగా మరింత అభివృద్ధి చెందే దిశగా ఇక్కడ రోడ్లు అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్లేందుకు ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా సంస్థ వారికి, బ్యాడ్మింటన్ అకాడమీ వారికి, ఎంఎస్కే ప్రసాద్ క్రికెట్ అకాడమీ వారికి, ఈ విధంగా ప్రైవేటు ప్రభుత్వ కంపెనీలన్నిటికీ కూడా 16 సంస్థలకి అమరావతి రాజధానిలో 65 ఎకరాలు భూమి కేటాయించారు. రాజధాని E15 రహదారిపై 6 లైన్లు ఆర్ఓబి ఉండేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. అమరావతి రాజధానిలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని కూడా నెలకొల్పుతారనమాట. పొట్టి శ్రీరాములు గారి స్మారక చిహ్నం, ప్రత్యేకంగా ఒక పార్కు, ఈ విధంగా వారి త్యాగ నిరత గురించి, దేశభక్తి గురించి ఒక మ్యూజియం కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధానిలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని ఏర్పాటుకు శ్రీకారం చుట్టారని చెప్పాలి. ఈ విధంగా అదే ప్రాంతంలో ప్రత్యేకంగా ఒక ఆడిటోరియం కూడా నిర్మాణం చేస్తారనమాట. మనం E7 road N9 జంక్షన్లో ఈ పూడికతీత కార్యక్రమం చూస్తున్నాం. ఇక్కడ సమీపంలోనే కొండవీటి వాగు కూడా ఉంది.
అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు వేగవంతంగా చేస్తున్నారనే చెప్పాలి. Mandadam, Rayapudi, Pichukulapalem, finance city, sports city, ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో ఏకకాలంలో అభివృద్ధి చెందుతున్నాయనే చెప్పాలి. కన్వెన్షన్ సెంటర్లు కూడా కొన్ని చోట్ల ఏర్పాటు చేస్తున్నారు. అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో వచ్చే 2 సంవత్సరాల్లో గృహప్రవేశాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. దీనికి తోడు అమరావతి రాజధాని నుండి వెళ్ళే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు, అంటే అమరావతి బైపాస్ రోడ్డు కూడా రాజధాని గుండా వెళ్ళటం కూడా ఒక విశేషమని చెప్తున్నారు. ఆ పనులు కూడా దాదాపుగా పూర్తిగా వచ్చాయి. చిన్నకాకా నుండి అమరావతి రాజధాని కలుపుకుంటూ వెళ్ళే వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు కూడా వెంకటపాలెంలో దాదాపుగా పూర్తి అయిపోయాయి. నిడమర్రులో కూడా పూర్తి అయిపోయాయి. కృష్ణానది మీద బ్రిడ్జి నిర్మాణం కూడా పూర్తి అయిపోయిందని చెప్పాలి. ఈ దిశగా వచ్చే 6 నెలల్లో పూర్తి అవస్తుందని చెప్తున్నారు. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణం ఒక 6 నెలల్లో పూర్తి అవుతుందని అంచనా వేస్తున్నారు. అమరావతి రాజధాని రైతులకు అనుకూలంగా ఉండే విధంగా గుంటూరు జిల్లా నంబూరు నుండి ఖమ్మం జిల్లా, తెలంగాణ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు ప్రత్యేకంగా ఒక రైల్వే లైన్ వేయాలని కూడా ఆలోచనగా చూస్తున్నారు. కొత్తగా రైలు నిర్మాణం అన్నమాట. ట్రాక్ 57 కిలోమీటర్ల పొడవు ఉంటుందన్నమాట. 57 కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఈ లైన్ మొత్తం. దాదాపుగా 2240 కోట్ల రూపాయలు ఖర్చు అవచ్చని అంచనా వేస్తున్నారు. కృష్ణానది మీద ప్రత్యేకంగా 3.2 కిలోమీటర్ల మేర ఒక వంతెన కూడా నిర్మాణం చేస్తారు. ఇందుకు గాను ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గ మండలంలో ఒక మండలం కేంద్రంగా ఉంది ఎర్రుపాలెం. అక్కడ నుండి అమరావతి రాజధాని గుంటూరు జిల్లా నంబూరు వరకు ప్రత్యేకంగా లైన్ వేస్తారు. చూడండి, E7 road, NN junction అభివృద్ధి పనులు, రోడ్డు నిర్మాణం చేశారు. ఇంకా పైపైన మెరుగులు దిద్దాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లేందుకు నిరంతరాయంగా పనులు చేస్తున్నారని చెప్పాలి. ఐకానిక్ టవర్స్ కూడా వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. అన్ని ప్రాంతాల్లో ఏకకాలంలో అభివృద్ధి చెందేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు. తాడికొండ, వడ్డమాను, పెద్దాపురం, పరిటాల, కొప్పురావూరు ఈ ప్రాంతాల్లో ప్రత్యేకంగా ఒక రైల్వే స్టేషన్లు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే నంబూరు నుంచి ఎర్రుపాలెం వరకు వెళ్ళే రైల్వే లైన్లో దాదాపుగా 9 రైల్వే స్టేషన్లు ఏర్పాటు చేస్తారు. పెద్దదైన రైల్వే స్టేషన్ అమరావతిలో ఏర్పాటు చేస్తారు. ఇందుకుగాను ప్రత్యేకంగా రెండవ భూ సమీకరణలో ప్రత్యేకంగా పెద్దపరిమి సమీపంలో ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి మరిన్ని భూములు తీసుకొని విస్తృతం చేయాలని, ఇక్కడ రైతులకి తగిన మౌలిక వసతులు కల్పించాలని కూడా ఆలోచనగా చూస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో E7 N9 junction road విస్తరణ పనులు, అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. మధ్యలో ఈ విధంగా గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకంగా ప్రతి రోడ్డుకి మధ్యలో greenery, side utility drugs, drainage నిర్మాణాలు కూడా ఏర్పాటు చేస్తారు. అన్ని రోడ్లు ఏకకాలంలో పూర్తి అయ్యే విధంగా ముందుకెళ్తున్నాయనే చెప్పాలి. అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ప్రస్తుత శాసనసభ వెనుక వైపుగా ఈ E7 road N9 junction వస్తుందన్నమాట. అంటే మందడం నుండి అనంతవరం వెళ్ళే లైన్ అన్నమాట ఇది. ఇక్కడ సమీపంలోనే కొండవీటి వాగు అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. గ్రావిటీ కెనాలు, కొండవీటి వాగు, పాలవాగు పనులు ఇవన్నీ కూడా ఏకకాలంలో అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నాయనే చెప్పాలి. గతం కంటే మిన్నగా రోడ్డు విస్తరణ కార్యక్రమాలు చేపట్టారు. డ్రైన్ నిర్మాణ పనులు కూడా చేపట్టారు. యూటిలిటీ డ్రగ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు చూడండి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అభివృద్ధి పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. మంత్రుల బిల్డింగ్లు కూడా వేగవంతం చేస్తున్నారు. ఎన్జిఓ బిల్డింగ్లు కూడా వేగవంతం చేస్తున్నారు. అదేవిధంగా రాయపూడి గ్రామంలో ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల బిల్డింగ్లు కూడా చివరి దశకు వచ్చాయనే చెప్పాలి. గతంలోనే సిఆర్డిఏ బిల్డింగు ప్రారంభోత్సవం కూడా జరిగింది. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో ఏకకాలంలో అభివృద్ధి చెందే దిశగా ముందడుగు వేస్తుంది అమరావతి రాజధాని అనే చెప్పాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.